మీరిది అర్థం చేసుకోవాలి. మీరు నిజంగా గొప్పది, సార్థకమైంది సృష్టించాలనుకున్నప్పుడు ఇతరులు ఆనందించే ఎన్నో విషయాలు మన జీవితంలో ఉండవు.
If you think the purpose for which you're standing up,
మనం పూనుకున్న లక్ష్యం గొప్పదని భావిస్తే అప్పుడు చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోం. మీరు తెలుసుకోవాలి, నాకు హైదరాబాదులో ఓ ప్రోగ్రాం ఉంది. మా అమ్మ చనిపోతోంది. అయినా సరే నేను వెళ్ళి ఆ ప్రోగ్రాం చేశాను. ఇరవై ఏళ్ల క్రితం జనవరి నెలలో మా అమ్మకు చాలా అనారోగ్యంగా ఉంది. ఆమెకు కిడ్నీ ఫెయిల్యూర్ అయింది. ఆమె త్వరలోనే వెళ్ళిపోతుందని నాకు తెలుసు. ఇంకా ఆమె జీవితపు చివరి దశలో ఆమెకున్న ఒకే ఒక్క కోరిక నా ప్రోగ్రాంలో వచ్చి కూర్చోవాలని. ఎందుకంటే ఎంతోమంది వెళ్ళి ఆమెతో మీరు మీ అబ్బాయి ప్రోగ్రాం చూడాలి అని చెప్తున్నారు. ఆమె ప్రోగ్రాం చేయాలని తీవ్రంగా కోరుకుంటోంది. కానీ మా నాన్నగారు వైద్యుడు కాబట్టి ఆయనకున్న జ్ఞానం, ఆయన వివేకం, ఆయనకు ఆమె వెళ్ళి అక్కడ మూడు నాలుగు గంటలు కూర్చుంటే ఖచ్చితంగా చనిపోతుందని చెప్తున్నాయి. ఆమె నేను చనిపోయినా పర్లేదు, వెళ్లాలనుకుంటున్నాను, తన ప్రోగ్రాంలో ఉండాలనుకుంటున్నాను అంది. కానీ మా నాన్నగారు అలాంటివి నేను అస్సలు ఒప్పుకోను, అవివేకం, కావాలంటే ఆ పనికిమాలిన యోగా ఇంట్లో చేసుకోమను అన్నారు. నేను ఆమె కోసం ప్రత్యేక క్లాస్ చేయను, పాల్గొనాలంటే ఆమె రావాల్సిందే అన్నాను. ఇదేదో అహంకారపు గొడవో ఇంకోటో కాదు. కేవలం నేను దాన్ని ఓ నిర్దిష్ట పద్ధతిలో చేయడానికి కట్టుబడున్నాను. చనిపోతున్న నా తల్లైనా సరే ఈ విషయంలో నేను రాజీ పడ్ను. ఆమె కోసం ఇంట్లో చాలా తేలిగ్గా ప్రైవేటుగా చేసి ఉండేవాణ్ణి. కానీ నేను లేదు, నువ్వు రా, నేను చూసుకుంటాను, నేను హామీ ఇస్తున్నా, నువ్వు చనిపోవు,
You may live little longer, but you will not die sooner.
ఇంకొంచెం ఎక్కువ కాలం బతుకుతావేమో గాని దీనివల్ల త్వరగా చనిపోవు అన్నాను. నీ భర్తను ఒప్పించడం నీ పని, నేను ఈ డాక్టర్ను ఒప్పించలేను. నేను చేసే పనిపై ఆయనకు పూర్తి ఏహ్యభావం ఉంది. నేను ఆయన్ని ఒప్పించలేను. ఒక తండ్రిగా ఆయనతో నాకున్న సంబంధం వేరు. కానీ ఆయన డాక్టర్ గిరి, ఓ డాక్టర్గా ఆయన చేసే సగం పనులతో నేను ఏకీభవించను. ఆయన మంచి డాక్టరే. కాబట్టి నేను నీ భర్తతో నువ్వే మాట్లాడు అన్నాను. ఎందుకంటే ఆమెతో నేనెప్పుడూ ఆమె కంటే పెద్దవాళ్లా మాట్లాడేవాణ్ణి చాలా వరకు. ఆమె కూడా నన్ను అలానే చూసేది. నేను ఆమెతో నీ భర్తను ఒప్పించడం నీ పని, నేను చెప్తున్నాను, నా వైపు చూడు, నేను చెప్తున్నాను, నేను జోక్ చేయట్లేదు, ఇది నీకు మేలే చేస్తుంది, నిస్సందేహంగా చెయ్యి.
అలాగే ఆమె నేను కొన్ని పనులు చేయడం చూసింది. ఇంట్లో కొన్ని విషయాలు జరిగినప్పుడు నేను అలా కొన్ని చేసేశాను. ఆమె చూసింది. ఆమె నన్ను తన కొడుకులా చూడట్లేదు. ఆమె పాల్గొనాలని బలంగా కోరుకుంది. కానీ నేను ప్రైవేట్ క్లాస్ నేను చేయను, ముఖ్యంగా అమ్మతో చేయను, నువ్వురా, నేను ప్రోగ్రాంని ఇంటికి దగ్గరలో చేస్తాను అన్నాను. కాబట్టి క్లాస్ జరిగే ప్రాంతాన్ని మార్చి, ప్రాంగణం కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది, రవాణా ఏర్పాట్లు చేస్తాను, సౌకర్యవంతమైన కుర్చీలో కూర్చో, క్లాసులో ఉండి వెళ్ళు అన్నాను. కానీ ఆయన అస్సలు కుదరదు, ఆమె మంచం మీద నుంచి కదిలితే చనిపోతుంది, నేను ఒప్పుకోను అన్నారు. నేను సరే అన్నాను. సరే అని చాలా తేలిగ్గా అంటున్నాను, కానీ అది అంత తేలికైన సరే కాదు. అర్థమవుతోందా? అది తేలికైన సరే కాదు, ఎందుకంటే ఆమె దానికోసం ఎంతగా తపిస్తోందో నాకు తెలుసు. తర్వాత కొన్ని నెలలు గడిచాయి. ఇంకా నేను హైదరాబాద్ వెళ్ళాలి, ప్రోగ్రాం ఫిక్స్ అయి ఉంది. ఆ రోజు వెళ్ళి ఆమెను చూశాను. ఆమె పరిస్థితి చేజారిపోతోందని నాకు తెలుసు. ఆమెతో, చూడు, నేను మాటిచ్చాను, నేను వెళ్ళాలి, అందరికీ మాటిచ్చిన కార్యక్రమం, నేను వెళ్ళాలి అన్నాను. ఇంకా ఆమె వెళ్ళిరా పర్వాలేదు అంది. మా నాన్నగారికి నేను వెళ్తున్నానని తెలిసింది. ఆమె ఆరోగ్యం క్షీణిస్తోంది. ఆమెకీ తెలుసు ఆమె పరిస్థితి బాలేదని. కానీ వాళ్ళంతా కొన్ని వారాలు పడుతుందని అనుకున్నారు. కానీ ఎందుకో నాకు మరింత త్వరగానే అనిపించింది. అందుకే నేను అక్కడికి వెళ్ళి ఏదో ఒక ఏర్పాటు చేసి రావాలని అనుకున్నాను. కాబట్టి వెళ్ళాను. మా నాన్నగారు ఆగ్రహంతో ఊగిపోయారు. ఆయన, ఇప్పుడు నువ్వు వెళ్తే మళ్ళీ నీ ముఖం చూడను అన్నారు. ఆయన, జీవితంలో ఇంకెప్పుడూ నీ ముఖం చూడను అన్నారు. మీ అమ్మ చనిపోతుంటే నువ్వు నీ యోగా అది చెయ్యాలనుకుంటున్నావా నువ్వు అన్నారు. నేను, ఆమె అర్థం చేసుకుంటుంది, మీరు అర్థం చేసుకోరు. నేనక్కడికి ఏదో నిరూపించుకోవడానికి వెళ్ళట్లేదు. అదేమిటంటే కొన్ని విషయాలు ఎలాగూ జరుగుతాయి, నాకది తెలుసు కూడా. కాబట్టి నేను వెళ్ళాను. ఇదో ఇంట్రడక్టరీ, అది ఇది రెండు రోజుల విషయం. అది ముగించాను. సోమవారం నుండి క్లాస్ మొదలు పెట్టాలి. అది శనివారం సాయంత్రం రాత్రి పదిన్నరకు అది ముగించాను. నేను నేను ఇంట్రడక్షన్ చేశాను. ఎన్రోల్మెంట్స్ అన్నీ జరిగాయి. అప్పట్లో ఇది కొత్త, అన్నీ ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. అలాగే నేను నా జీవితంలో కొన్ని పనులు తక్కువ సమయంలో పూర్తి చేయాల్సి ఉంది. ఆ ఆతృతలో ఉన్నాను. కాబట్టి నేను ఒక యంత్రంలా పోసాగాను.
నేను వాళ్లతో ఇంట్రడక్టరీ చివర్న వచ్చే సోమవారం మొదలు కావలసిన క్లాస్ని ఒక వారం వాయిదా వేస్తున్నాను,
I'm postponing it by a week.
నేను ఇంటికెళ్ళాలి అన్నాను. నేను ఉంటున్న ఇంటివాళ్లు ఎందుకు వెనక్కి వెళ్తున్నారు అని అడిగారు. నేను మా అమ్మ చనిపోయింది అన్నాను. వాళ్ళు మీకెలా తెలుసు, ఫోన్ వచ్చిందా అని అడిగారు. నేను ఫోన్ రాలేదు, ఆమె చనిపోయింది, నేను వెనక్కి వెళ్తున్నాను. నా మోటార్ సైకిల్పై తిరిగి వెళ్ళాను. హైదరాబాద్ నుండి మైసూరుకు, అది ఏడు వందల యాభై కిలోమీటర్లు. ఇరవై ఏళ్ల క్రితం హైదరాబాద్ బెంగళూరు రోడ్డు ఎలా ఉండేదో తెలుసా? చాలా చోట్ల అసలు రోడ్డే లేదు. నేను రాత్రంతా ఏడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించాను. ఉదయం ఏడు గంటలకొచ్చాను. ఎలాగూ అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా వాళ్ళు నన్ను సంప్రదించాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. నేను ఎక్కడా ఆగలేదు, నేరుగా వచ్చేశాను. అవి సెల్ ఫోన్ ఉన్న రోజులు కాదు, ఫోన్ చేసి మాట్లాడడానికి. ఆ టెలిఫోన్ బూత్ వద్దకు వెళ్ళాలి, ఫోన్ చేయడానికి అరగంట వేచి ఉండాలి, అదంతా ఉండేది. అందుకని అలానే వచ్చేశాను. ఇంకా మా నాన్నగారు నిజంగా కోపంగా ఉన్నారు, నిజంగా అప్సెట్ అయ్యారు. ఆయన్ని తప్పు పట్టను కూడా. ఆయన దృష్టిలో నేను చేసింది నేరమని నాకు బాగా అర్థమైంది. కానీ మా అమ్మ చూసింది, నేను చేసే పనిలో నా లక్ష్యశుద్ధిని చూసింది. ఆమె, వెళ్ళి నువ్వు చేయాల్సిన పనిచెయ్యి, ఆయన ఏమన్నా పర్వాలేదు, నువ్వెళ్ళు అంది. అందుకే నేను ఆమెకు ఎప్పుడూ కృతజ్ఞుణ్ణి. ఎందుకంటే ఒకవేళ ఆమె దాన్ని కష్టం చేసి ఉంటే అది ఇంకా కష్టంగా ఉండేది. నేను ఎలాగూ వెళ్ళేవాణ్ణి, కానీ ఆమె దాన్ని మరింత కష్టం చేసుండొచ్చు. ఒకవేళ ఆమె ఏడ్చి వెళ్లకు అనుంటే అది చాలా చాలా కష్టం అయ్యేది. అయినా నేను వెళ్ళేవాణ్ణి. ఆమె దాన్ని తేలిక చేసింది. ఆమె నువ్వు వెళ్ళు, ఆయన ఏమన్నా పర్వాలేదు, నువ్వు వెళ్ళు అంది. మా అమ్మ చనిపోతున్నప్పుడు ఆమె చనిపోతుందని నాకు తెలుసు. ఆమె చెయ్యి పట్టుకుని అక్కడ కూర్చోవడం ఊరటనిచ్చేది. నేనలా చేయాలనుకోలేదని అనుకుంటున్నారా? నేనలా చేయాలనుకోనని మీరు అనుకుంటున్నారా? అనుకుంటాను. ఆమె నాకు చాలా చాలా సన్నిహితురాలు, కేవలం తల్లిగా కాదు, ఓ స్నేహితురాలిగా. ఆమె నాకు చాలా విధాలుగా నిజమైన స్నేహితురాలు. అన్నింటికీ మించి ఆమె నన్ను ఒక స్నేహితుల్లా అభిమానించేది. కానీ ఆ క్షణంలో మా నాన్నగారు నేను వెళ్తున్నానని తీవ్ర కోపంతో ఉన్నారు. కానీ ఆమె, వెళ్ళిరా, నువ్వు చేస్తున్నది అర్థం చేసుకోగలను, ఆగకు, వెళ్ళిరా, ఆయన ఏమన్నా పర్వాలేదు అంది. కానీ నేను వెళ్ళినప్పుడు ఆమె చనిపోయింది.
మీకిది ఎందుకు చెప్తున్నానంటే, మనం చేయాల్సిన కొన్ని పనులుంటాయి. మనిషి తను చేసే పనుల వల్లే మనిషి అవుతాడు. జీవితంలో తను తప్పించుకునే వాటి వల్ల కాదు. మీరిది ఆలోచించాలని కోరుకుంటున్నాను. మీ వల్ల లక్షలాది మంది ప్రశాంతంగా కన్నుమూస్తే మీకెలా అనిపిస్తుంది? వాళ్ళు చక్కగా జీవిస్తే అది అద్భుతం. కానీ కనీసం వాళ్ళు దయనీయంగా చనిపోరు, వాళ్ళు శాంతియుతంగా చనిపోతారు. కేవలం మనం వాళ్లకు చేసే చిన్న చిన్న పనుల వల్ల. ఇది కాలక్రమేణా లక్షలాది కోట్లాది మందికి జరగగలిగితే మనం వెళ్ళిపోయాక కూడా అది కొనసాగుతూనే ఉంటుంది. మనం ఆ ప్రక్రియను ప్రారంభిస్తే దాని నుండి పొందే తృప్తి అపారమైంది. దీనిలో మీరు ఎలా భాగం కాగలరో, దీన్ని మీరెలా సాధ్యం చేయగలరో చూడాలని కోరుకుంటున్నాను.